శివుడి తల్లిదండ్రులు అసలు ఆ మాట అన్వయం కానే కాదు. అందుకే మీరు శివమహాపురాణం జరిగితే పార్వతీ కళ్యాణం జరుగుతున్నప్పుడు పార్వతీదేవి యొక్క ప్రవర చెప్పగలిగారు, కానీ పరమశివుడి యొక్క ప్రవర చెప్పడం కుదరలేదు. కుదరకపోతే బ్రహ్మస్థానంలో కూర్చున్నవాడు సాక్షాత్తు చతుర్ముఖ బ్రహ్మగారే కూర్చున్నారు. ఆయనకే పరమశివుడి యొక్క తండ్రి ఎవరో అర్థం కాక హిమవంతుడి వంక తిరిగి అడిగాడు, కన్యాదానం చేస్తున్నావు కదా, నువ్వు కనుక్కుని ఉండాలి కదా, ఆయన తల్లిదండ్రులు ఎవరో ఆయన తండ్రి ఎవరో చెప్పన్నాడు. ప్రవర చెప్తానని. ఏమో నాకేం తెలుసు, నాకు కూడా తెలియదు పరమశివుడి తండ్రి ఎవరో అన్నారు. శ్రీ మహావిష్ణువుని అడిగారు. ఏమో నాకన్నా ముందు నుంచి ఉన్నవాడైనా నాకెక్కడ తెలుస్తుంది, నాకు తెలియదు అన్నాడు. మరి ఎవరికీ తెలియకపోతే ఎవరు చెప్తారు అంటే నారదుడి దగ్గరికి వెళ్ళారు. నారదుడు వీణ వాయించుకుంటూ కూర్చుని ఉన్నాడు. వెళ్ళి వీణ పట్టుకుని, ఏమయ్యా బుద్ధుందా లేదా, ప్రవర చెప్పక మేమందరం బాధపడుతుంటే వీణ వాయించుకుంటామేమిటన్నారు. మీ అమాయకత్వం తప్ప పరమశివుడికి తండ్రి తాత ముత్తాతనా అలా ఉండే అవకాశం కుదురుతుందా? కుదరదు. ఆయన నాదస్వరూపుడు, అందరికన్నా ముందున్నవాడు ఆయనే. అందుకే ఆయనకి ప్రవర చెప్పాలంటే సాధ్యం కాదు. కాబట్టి ఇంకా ఒక్కటే పని చెయ్యాలి, ఆయనకున్నటువంటి నామాలే తీసి ఆ నామాలలోనే కొన్ని నామాలు ముత్తాతని తాతని తండ్రిని చెప్పాలి తప్ప కొత్తగా ఆయనకి తాతని తండ్రిని తీసుకురావడం ఎవరికీ సాధ్యం కాదన్నారు.